మహానేత పద్మశాలి కుల రత్నము శ్రీ మండ్రు వెంకటేశ్వరరావు గారికి జోహార్లు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది మంగళగిరి పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం దివంగత అధ్యక్షులు శ్రీ మండ్రు వెంకటేశ్వరరావు గారి మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని వారి యొక్క తృతీయ కుమారుడు మండ్రు శ్రీనివాస్ కుమార్ ప్రముఖ యోగాచార్యుడి ఇంటి యందు పద్మశాలి బహుత్తమ సంఘం పెద్దలు, అలాగే దామర్ల రమాకాంతరావు గారి వీవర్స్ కాలనీకి చెందినటువంటి ప్రముఖులు, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ప్రముఖులు అందరూ కూడా కలిసి ఘనమైనటువంటి నివాళిని వారికి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అలాగే మాజీ ఆప్కో చైర్మన్ అయినటువంటి శ్రీ గంజి చిరంజీవి గారు మండ్రు వెంకటేశ్వరరావు గారితో ఉన్నటువంటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అలాగే ప్రస్తుత సంఘ అధ్యక్షులు శ్రీ చింతికింది కనకయ్య గారు, కార్యదర్శి శ్రీ కుబేరస్వామి గారు, మరి ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ గుత్తికొండ ధనుంజయ్ గారు మండ్రు వెంకటేశ్వరరావు గారి దినచర్య గురించి ఎంతో చక్కగా చెప్పి ఈ సంఘ సభ్యులందరూ కూడా మండ్రు వెంకటేశ్వరరావు గారితో ఉన్నటువంటి జ్ఞాపకాలను పంచుకోవటమే కాదు, వారు చేసినటువంటి సేవలను కొనియాడారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే భావనారుషి స్వామి కళ్యాణం నిర్వహించటంలో, అన్నదానం చేయటంలో ఒక గుర్తింపుని మంగళగిరికి తీసుకొచ్చారని మండ్రు వెంకటేశ్వరరావు గారు గురించి ఎంతో గొప్పగా కొనియాడుతూ కీర్తిస్తూ వారు వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకోవటం జరిగింది.
పట్టణ పద్మశాలి సంఘ మాజీ అధ్యక్షులు పెద్దలు మండ్రు వెంకటేశ్వరరావు గారి మూడో వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి కుమారుడి నివాసం నందు సంఘ పెద్దలు, వీవర్స్ కాలనీ సభ్యులు అందరూ కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. మండ్రు వెంకటేశ్వరరావు గారు మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘానికి, పద్మశాలీలకి, అదేవిధంగా ఊరిలో ఉన్న అనేక సమస్యల విషయంలో ముందుండి మా అందరికీ మార్గదర్శకులుగా అనేక కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు.
మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్వం సంఘం మాజీ అధ్యక్షుడు మండ్రు వెంకటేశ్వరరావు గారు ఈ రోజున మన ముందు లేకపోయినా కానీ ఆయన మన కులానికి కానీ నాంచారమ్మ ప్రాంగణంలో గోడ నిర్మాణం విషయంలో కానీ డెవలప్మెంట్కి నాంది పలికిన మహానుభావుడు. ఈ రోజున మనం అంతా రంగరంగ వైభవంగా దేవాలయం కానీ కళ్యాణ మండపం కానీ నిర్మించుకున్నామంటే ఆయన వేసిన నాంది పలకాలే ఈ రోజుకి మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అట్లాగే కళ్యాణం ఆంధ్ర రాష్ట్రంలోనే గొప్పగా చేయటంలో ఆయన ముందుండి ఇట్లా చేస్తే బాగుంటుంది, పది మందికి ఆదర్శంగా ఉంటాం అనే దాని మీద సమార కళ్యాణం అయిన తర్వాత దాదాపు ముప్పై వేల మందికి సమారాధన కార్యక్రమానికి కూడా ఆయనే నాంది పలికి దాతల సహాయంతో ముందుండి కార్యక్రమాన్ని జయప్రదంగా ఆయన ఉన్నంతకాలం కూడా.
మరి మన మాజీ అధ్యక్షులు మండ్రు వెంకటేశ్వరరావు గారి మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షులుగా మరి దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఆయన చేశారు. తర్వాత ఆ యొక్క భద్రాద్రి సమేత భావనారాయణ స్వామి యొక్క కళ్యాణం చేయడంలో కానీ, మరి ఊరు మొత్తానికి సమారాధన చేయడంలో కానీ విశేషమైనటువంటి కృషి చేసి, మరి వయసు పెద్దయినప్పుడు కూడా మాకంటే ముందుగా వారే ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ముందుండేవాళ్ళు, మాకంటే ముందు ఆ కార్యక్రమాలను దిగ్విజయంగా చేశారు. అట్లాగే దామర్ల రమాకాంతరావు చేనేత కాలనీకి వాటర్ వర్క్స్కి అట్లాగే కాలనీ అధ్యక్షులుగా, అట్లాగే మరి మన శివాలయంలో రణ మన ఊరేగింపుకు వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా తీసుకొని అందరినీ కలుపుకొని మంగళగిరి పరిసరాల గ్రామాల ప్రజలందరికీ కూడా ఏ సమస్య వచ్చినా కానీ, మరి అట్లాగే కులంలోనే కాకుండా బయట వ్యక్తులకు కూడా ఏ సహాయం వచ్చినా కానీ సహాయం చేస్తూ.
మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్వం సంఘ దివంగత అధ్యక్షులు శ్రీ మండ్రు వెంకటేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మండ్రు వెంకటేశ్వరరావు గారు పద్మశాలి సంఘానికి అధ్యక్షుడిగా కాకమునిపే పద్మశాలి సంఘానికి సంబంధించినటువంటి దామర్ల నాంచారమ్మ ప్రాంగణానికి దాని చుట్టూ కూడా ప్రహరీ గోడ నిర్మాణించడానికి నిర్మాణించడానికి ఆయన ముందుండి, ఆయనతో పాటు మనం ఇంకా ఒక ఇద్దరిని కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు.
మంగళగిరి పట్టణ ప్రముఖులు, మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం మాజీ అధ్యక్షులు పెద్దలు స్వర్గీయ మండ్రు వెంకటేశ్వరరావు గారి వర్ధంతి. మండ్రు వెంకటేశ్వరరావు గారు మరి మంగళగిరి ప్రాంతంలో తెలియని వారు మరి దాదాపు ఉండరు. ఎందుకంటే ఆయన రోజువారీ దినచర్య పొద్దున్నే ఏడు గంటలకల్లా టీవీఎస్ మీద ఒక సంచి తగిలించుకొని బయలుదేరేవాడు. సంఘానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఎవరు వచ్చినా రాకపోయినా.
ఇంకా ఈ కార్యక్రమంలో వేవర్స్ కాలనీ తెలుగుదేశం పార్టీ నాయకులు మునగాల విఠలరావు, జంజన నాగేంద్రరావు, ద్రుపతి మెడికల్ షాప్ అధినేత బత్తుల హరిప్రసాద్, కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ పెండెం మల్లేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు దామర్ల మల్లేశ్వరరావు, ఇలే రామసుందరరావు, కాంగ్రెస్ పార్టీ మాజీ పట్టణ అధ్యక్షులు గోలి నాగకుమార్ గారు, అలాగే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు మున్నంగి శేషగిరిరావు గారు పాల్గొన్నారు.